నూతన గేయ రచయితలకు స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో అలంకారాల గురించి తెలుసుకుందాం. అలంకారాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి శబ్ద అలంకారము, రెండవది అర్ధ అలంకారం. ముందుగా శబ్ద అలంకారం అంటే ఏమిటో తెలుసుకుందాం. శబ్ద ప్రాధాన్యం గలది శబ్దాలంకారం అని అంటాము. ఇక శబ్దాలంకారాలలో కూడా ఆరు రకాలుగా ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాము. వృత్యానుప్రాస అలంకారము, చేకానుప్రాస అలంకారము, లటానుప్రాస అలంకారము, యమకాలంకారము, ముక్త పదగ్రస్త అలంకారం, అంత్యప్రాస అలంకారం. ముందుగా వృత్యానుప్రాస అలంకారం గురించి తెలుసుకుందాము. ఒక హల్లు పలుమార్లు రావడాన్ని వృత్యానుప్రాస అలంకారము అని అంటాము. జటిలిండు గిటగిటమని బండ్లు గొరక ముకుపుటంబులు నటింప గుటగుటలు గురువుతోన. ఇందులో టా అనే హల్లు మరలా మరలా రావడం వలన వృత్యానుప్రాస అయ్యింది. మరొక అలంకారము చేకానుప్రాస అలంకారము. అర్ధభేదముతో రెండేసి అక్షరములు మరలా మరలా రావడాన్ని చేకానుప్రాస అలంకారం అని అంటాము. ఉదాహరణ తెలుసుకుందాం. నందనందన నీకు వంద వందనాలు. నంద మరియు వంద అనే అక్షర సమూహం మరలా మరలా రావడం. మరొక అలంకారం గురించి తెలుసుకుందాం. లాటానుప్రాస అలంకారము. అర్ధభేదము లేక తాత్పర్య భేదము ఉండి ఒక పదము రెండుసార్లు ప్రయోగించినట్లయితే దానిని లాటానుప్రాస అని అంటాము. ఉదాహరణ: తల్లిదండ్రుల సేవించు సుతులు సుతులు. మరొక అలంకారం గురించి తెలుసుకుందాము. యమక అలంకారము. అర్ధభేదము ఉండి ఒక పదము మరలా మరలా ప్రయోగించడాన్ని యమక అలంకారము అంటాము. ఉదాహరణ: ఓ హారిక జో హారిక.
తరువాతి అలంకారము ముక్త పదగ్రస్త అలంకారము. వాడిన పదాన్నే మరలా వాడడాన్ని ముక్త పదగ్రస్త అలంకారం అంటారు. ఉదాహరణ: మారసుందర సుందర ధీరమూర్తి గతలోప పూజితాంగ అంగ. ఇక చివరి అలంకారం అంత్యప్రాస అలంకారం. మొదటి పాదం చివరి అక్షరం, రెండవ పాదం చివరి అక్షరం ఏదైతే ముగుస్తుందో అదే అంత్యానుప్రాస అలంకారం. ఉదాహరణ: భాగవతమున భక్తి జీవితమున రక్తి. ఇలా అలంకారాలను ఉపయోగించి పాట రాసినట్లయితే ఆ పాటకి చాలా అందం వస్తుంది. మరొక వీడియోలో మరో కొత్త అంశంతో మీ ముందు ఉంటాను. దయచేసి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.